హలో, నేను csrao. మాజీ మంత్రి peddireddy ramachandra reddy గారు, ఈయన సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి లీడర్. డెబ్బై ఎనిమిది నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అంతేకాదు, ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి కాలేజ్ డేస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అలాగే peddireddy ramachandra reddy గారు ఇద్దరు కాలేజీ డేస్లో లీడర్స్గా ఉన్నారు. కాలేజీల్లో రాజకీయాలు ఒకేసారి ప్రారంభించారు. ఆ peddireddy ramachandra reddy గారు మంత్రి కావడానికి ఆయన జీవితకాలం దాదాపుగా సరిపోయింది. కానీ ఒక్కసారి మంత్రి అయిన తర్వాత ఆయన ఏంటో చిత్తూరు జిల్లా ప్రజలకి అలాగే కడప జిల్లా వాళ్ళకు కూడా చూపించారు. చిత్తూరు నుంచి కడప వరకు చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫుల్ పవర్స్ని అత్యద్భుతంగా ఉపయోగించుకున్నారు. తాను ఏదైతే అనుకున్నారో అది చేసుకున్నారు. అతనికి డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నటువంటి మనసులో కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకున్నారనేది చిత్తూరు జిల్లా ప్రజలు, ప్రత్యేకించి పుంగనూరు ఓటర్స్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా ఆయన మీద విచారణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన చేసినటువంటి అక్రమాలు, అవినీతి మీద విచారణకు ఆదేశించింది. అటవీ శాఖ భూముల్ని ఆయన ఆక్రమించుకున్నాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నటువంటి క్రమంలో విచారణ జరుగుతూ ఉంది. వాస్తవంగా ఆయన రెవెన్యూ రికార్డులను ట్యాంపరింగ్ చేశారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అధికారాన్ని ఉపయోగించుకొని. అందుకే మదనపల్లి ఆర్డీఓ ఆఫీసుని తగలబెట్టారు, దాని వెనక కూడా ఆయన మనుషులు ఉన్నారు అనేది వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఆయన రికార్డ్స్లో ఒక చోటేమో ఇరవై ఐదు ఎకరాలు, మరొక చోటేమో నలభై ఐదు ఎకరాలు, ఇంకో చోటేమో డెబ్బై ఐదు ఎకరాలు ఉంది. ఆయన ఫామ్ హౌస్ విస్తీర్ణం అంతకంటే ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే అసలు వాస్తవం ఏంటి అనేది ప్రజలకు, ప్రజాక్షేత్రానికి అందించడానికి విచారణ అధికారులు విచారిస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, విచారణాధికారులు విచారణకు వస్తున్నటువంటి సమయంలో ఆయన పేల్చినటువంటి ఒక రాజకీయ బాంబ్, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తున్నారు, రాబోతూ ఉన్నారు అని చెప్పి ఆయన అభిప్రాయపడుతున్నారు. ఆ విషయాన్ని మీడియా ముఖంగా, సోషల్ మీడియా వేదికగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తున్నారు. అందరి మీద దాడులు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాం, దాడులు చేస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే మళ్ళీ అధికారం ఒకవేళ పొరపాటున ఆంధ్రప్రదేశ్ సమాజం ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాని ప్రధాన అజెండా ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని, జర్నలిస్టులని, కార్పొరేట్ కంపెనీ వాళ్ళని, పెట్టుబడిదారుల్ని, వీళ్ళని టార్గెట్ చేస్తామని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నారు. ఒక మాజీ మంత్రి ఏమంటారంటే పోలీసుల్ని బట్టలు ఇప్పి నడి రోడ్లో నిలబెడతానని చెప్పేసి అంటాడు. మరొక లీడర్ ఏమంటారంటే సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి మేము శిక్షిస్తామని చెప్పి అని అంటాడు. ఇంకొక అతను ఏమంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు, ఆయన ఏమంటారంటే బతికి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని మేము అధికారంలో రాగానే జైల్లో పెట్టిస్తాం మళ్ళీ అని చెప్పి ఆయన అంటాడు. ఒకవైపు పోలీసుల్ని, ఇంకొకవైపు రెవెన్యూ అధికారుల్ని, టోటల్గా అధికార యంత్రాంగాన్ని భయకంపితులు చేసేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి మానసిక దాడి ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ సమాజానికి ప్రమాదకరం. పైగా వాళ్ళ ఎజెండా ఏంటో చెప్పేస్తున్నారు ఇప్పటి నుంచి. మళ్ళీ జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే కూటమి ప్రభుత్వం పడిపోతుంది, అధికారంలో వస్తున్నాం అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. వచ్చిన వెంటనే వాళ్ళ ఎజెండా ఏంటి? ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉండారో వాళ్ళని, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించారో వాళ్ళని, ఎవరైతే జర్నలిస్టులు సమాజం కోసం లేదా సమాజంలో రుగ్మతల్ని వెలుగెత్తి చాటారో వాళ్ళని ఎవరిని వదిలిపెట్టమని చెప్పి చెప్తున్నారు. ఇదేనా రాజకీయం? అధికారం కావాలి, అధికారంలో రావాలి అని కోరుకుంటుంది దేనికోసం ఏ రాజకీయ పార్టీ అయినా అనేది సమాజం గుర్తించుకోవాలి. సహజంగా సమాజానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, సమాజాన్ని అభివృద్ధి చేయాలి, భవిష్యత్ తరాలకి బంగారు బాట వేసేలా విధానాలు ఉండాలని చెప్పి ఏ రాజకీయ పార్టీ అయినా అనుకుంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచిత్రమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా అదే పందాల్లో వ్యాఖ్యానిస్తున్నారు. రోజు రోజుకి అలాంటి వ్యాఖ్యలు పెరిగిపోతున్నాయి. ఏదో సాదాసీదా లీడర్లు మాట్లాడితే పెద్దగా సీరియస్గా తీసుకోరు. కానీ peddireddy ramachandra reddy గారు నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టం, అందరి మీద దాడులు చేస్తామని చెప్పి ఆయన చెప్పడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాలని ఆశ్చర్యపరుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెంబర్ టూ కోసం విజయసాయి రెడ్డి గారు, peddireddy ramachandra reddy గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ పోటీ పడ్డ విషయం మనందరం చూసాం. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాడేపల్లి కేంద్రంగా చేసుకుని సకల శాఖలను ఏ విధంగా సమన్వయం చేసుకుని ప్రతి విషయానికి తానే అంటూ ముందుకొచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అందుకే అప్పట్లో తెలుగుదేశం పార్టీ సకల శాఖ మంత్రిగా ముద్దుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పిలుచుకునేవాళ్ళు.
సీన్ కట్ చేస్తే విజయసాయిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, అలాగే peddireddy ramachandra reddy గారు ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. Congress party, Y S R Congress party, చిల్ల పిల్ల కాంగ్రెస్, తల్లి కాంగ్రెస్ అంటూ ఉంటారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత అధికారంలోకి రాకముందు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ నలుగురే కనిపించారు ఆ పార్టీలో. వాళ్ళల్లో ప్రధానంగా మనకు కనిపించేది peddireddy ramachandra reddy గారు. ఆయనకి రాయలసీమ అంతా అప్పచెప్పారు. వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే సాయిరెడ్డి గారు. సాయిరెడ్డి గారికి ఉత్తరాంధ్రాన్ని అప్పచెప్పారు. ఆయన అక్కడ రాసలీలలు, అక్రమాలు వీటన్ని చేశారని చెప్పి అనేకసార్లు పంచాయతీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అరాచకాలను బరాయించలేక దూరంగా పెట్టారు. సీన్ కట్ చేస్తే ఆయన పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు peddireddy ramachandra reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జైలుకి వెళ్తే తానే సీఎం అని అనేక సందర్భాల్లో వాళ్ళ అభిమానుల ద్వారా ప్రకటింపజేసుకున్నారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే. మరి ఆయన ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. ఇంకొకవైపు వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ప్రకాశం జిల్లా రాజకీయాలను సమీక్షిస్తూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికి కూడా తాడేపల్లి ఆపరేషన్స్ కొనసాగిస్తూ ఉన్నారు. రిటైర్డ్ ఐఏఎస్ ఒక ఆయన, ఆయన కూడా ఇప్పుడు యాడ్ అయ్యారు వీళ్ళకి. ఒకే సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ పార్టీకి పిల్లర్స్గా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారు. ఒకవేళ పొరపాటున కనుక వస్తే దాడులు ఖాయమని చెప్పి చెప్తూ ఉన్నారు. వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, చేసేటువంటి వ్యాఖ్యలు, వాళ్ళు వ్యక్తం చేసిన అభిప్రాయాల్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. దాడులు చేయడానికే మాకు అధికారం కావాలని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారంటే వాళ్ళు ఏం చేయబోతున్నారు రాబోయేటువంటి రోజుల్లో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకుంటే పెట్టుబడులు వస్తాయి ఆంధ్రప్రదేశ్కి. అసలు రాజకీయాల్ని మరో కోణం నుంచి వీళ్ళు ఎందుకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.